చేసుకుంటూ ఉంటున్నాను. అంతేకాని నాకేం వర్క్ ఎక్కువైపోయి మనీ ఎక్కువైపోయి నేను వర్క్ చేయకుండా ఉండడం కాదు. చాలామంది అదే అంటున్నారు, వర్క్ ఎక్కువ వస్తుంది ఇప్పుడు. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు చాలా యూస్ఫుల్ వీడియో అండి. నన్ను సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు, అక్క మీరు మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నారు, బట్ వర్క్ అయితే ఎక్కువ తీసుకోవడం లేదేంటి, ఎందుకని మీరు వర్క్ అయితే ఎక్కువ చేయడం లేదు, వర్క్ తగ్గించారా అని. లేదండి, ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కదా, హాలిడేస్ ఆల్రెడీ హాలిడేస్లోనే ఉన్నాము, కొంచెం వర్క్ అయితే స్లోగానే అవుతూ ఉంది. నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యి కొంచెం తగ్గించాను అనమాట. అంటే రోజుకి ఒక 3-4 బ్లౌజెస్ మాత్రమే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. అయితే మన వీడియోస్ చూసి మోటివేషన్గా అనిపించేసి వాళ్ళ ఫాదర్ అయితే టైలర్ అనమాట. మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు మెసేజ్ చేశారు, ఫాదర్ అయితే టైలర్ అక్క, తను ఎప్పటి నుంచో నన్ను టైలరింగ్ నేర్చుకోమని అంటున్నారు, కానీ నేనైతే నేర్చుకోవడం లేదు. మీ వీడియోస్ చూసిన తర్వాత నాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ అనిపించి టైలరింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేశానక్క, thank you అనేసి నాకు మెసేజ్ చేశారు. అలాగే మరికొంతమంది తెలిసిన వాళ్ళు ఫోన్ చేసేసి మరీ చెప్తున్నారనమాట, టైలరింగ్లో వచ్చే మైనస్ పాయింట్ ప్లస్ పాయింట్ రెండింటిని మీరు కరెక్ట్గా బయటికి చెప్తున్నారు, చాలామంది చెప్పట్లేదండి. Thanks అండి. మీరు ఇలాగే మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నేను తప్పకుండా మంచి మంచి టాపిక్స్తో అయితే వీడియోస్ చేస్తాను. ఇవాళ వీడియో ఏంటి అంటే, మనం వర్క్ అనేది నేర్చుకున్న తర్వాత మనం ఎంత టైం వెయిట్ చేసైనా సరే మన దగ్గరికి కస్టమర్ వస్తారనమాట. అది నేను గొప్పగా చెప్పడం కాదండి, మనం వర్క్ మీద ఇంటెన్షన్ నేను చెప్తుంది. అంటే మనం ఫినిషింగ్ అనేది మంచిగా ఇస్తూ, మనం చేసే వర్క్ తక్కువైనా సరే మనం మంచిగా ఫినిషింగ్ ఇస్తూ కస్టమర్కి హ్యాపీగా అనేది మనం ఇచ్చామనంటే మనకి వర్క్ అనేది కస్టమర్ మనకి తప్పకుండా వస్తుంది. ఇది ఎంతో కొంత మీకు మోటివేషన్గా అనిపిస్తుంది అనేసి నేను వీడియో చేస్తున్నాను. ఏమంటే మనకి ఒక 10-15 బ్లౌజెస్ అట్లా తీసుకొని వస్తూ ఉంటారు చాలామంది మామూలుగా ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నప్పుడు. మీకు ఇంతకుముందు వీడియోస్లోనే నేను చెప్తూ ఉంటాను, మీరు ఒకటే స్టిచ్ చేయండి, వాళ్ళు వేసుకొని చూసిన తర్వాతే మిగిలిన స్టిచ్ చేయండి, ముందు మీరు నమ్మకంగా ఉండండి అనేసి. అదేవిధంగా నన్ను అడుగుతున్న క్వశ్చన్ చాలామంది ఏంటంటే, మీకు వర్క్ అయితే ఎక్కువ వస్తుంది కానీ మీరు ఎందుకు తీసుకోవడం లేదు, మీరు వర్క్ ఎందుకు ఎక్కువ చేయడం లేదు అనేసి. బట్ నేనేమనుకుంటున్నానంటే, నేను చేయగలిగినంత వరకే చేస్తూ ప్రజెంట్ అయితే ఒక 1 year వరకు ఇలాగే వర్క్ కంటిన్యూ చేయాలన్నది నా ప్లానింగ్ అనమాట. ఎందుకు అనంటే నాకు బాబు 10th స్టాండర్డ్కి వచ్చాడండి. బాబు మీద ఫోకస్ చేసుకుంటూ నేను లిమిటెడ్గా వర్క్ చేసుకుంటూ హెల్దీగా అనేది నేను వర్క్ అనేది కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాను. మేబీ 1 year తర్వాత నాకు బాబు కూడా సెట్ అయిన తర్వాత నేను తర్వాత వర్క్ మీద ఫోకస్ చేసి ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటానేమో. అంతవరకు నేనైతే హెల్తీగా బాబుకి టైం స్పెండ్ చేస్తూ తను చదివించుకుంటూ ఉండాలి కాబట్టి నేను వర్క్ అయితే తక్కువే చేస్తున్నాను. అప్పటికీ మన కస్టమర్స్కి అయితే నేను చెప్తూ ఉంటానండి, నా దగ్గరే 15 days 1 month వరకు టైం తీసుకుంటూ ఉంటాను, టైంకి ఇవ్వలేకపోతున్నాను, వేరే చోట స్టిచ్ చేయించుకోండి అనేసి నేనే సలహా ఇస్తూ ఉంటాను. చాలామంది కస్టమర్స్ అదే అంటుంటారు, అదేంటక్క మీరు స్టిచ్ చేస్తూ కూడా వేరే వాళ్ళ దగ్గర ఎందుకు స్టిచ్చింగ్ చేయించుకోమంటున్నారు అనేసి. ఇది ఇందులో లాజిక్ ఏం లేదండి. ఏమంటే ఇప్పుడు మనం ఎటు స్టిచ్ చేయము, మనం కెపాసిటీకి మించి మనం స్టిచ్ చేయాలనుకోలేదు అన్నప్పుడు వేరే వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటారు కదా అని చెప్పడంలో తప్పేం లేదన్నది నా ఫీలింగ్ అనమాట. అట్లా నేనే వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంటాను, వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకోండి మీరు త్వరగా కావాలి అని అంటే. ఎమర్జెన్సీ 1-2 అయితే నేను ఎమర్జెన్సీగా స్టిచ్ చేసి చాలామందికి నాకు రెగ్యులర్ కస్టమర్స్కి ఇస్తాను. కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం నేను వర్క్ తీసుకోవడం లేదండి. ఎందుకు ఇంత క్లియర్గా మీకు నేను డీటెయిల్గా చెప్తున్నాను అని అంటే, నన్ను చాలామంది మెసేజ్లో అడుగుతున్నారు, అక్క మీరు వర్క్ మాకు స్టిచ్చింగ్ చేయించుకోవాలనిపిస్తుంది, ప్లీజ్ అడ్రస్ సెండ్ చేయండి లేదా ఫోన్ నెంబర్ పెట్టండి అనేసి. నేను ఇందుకోసమే అండి, నా దగ్గర ఉన్న వర్క్ నేను కంప్లీట్ చేసి వర్క్ పెంచుకోవాలని ఇంటెన్షన్ ఉంటే నేను మీ వర్క్ ఇన్ఫామ్ చేయొచ్చు. కానీ నేను వర్క్ పెంచుకోవాలని ఇంటెన్షన్ నాకు లేదు. ఉన్న వర్క్ని బ్యాలెన్స్గా చేసుకుంటూ నేను బాబు మీద ఫోకస్ చేసుకుంటూ ఇల్లు అనేది చూసుకుంటూ ఉండాలి అనేసి నేను ఈ 1 year వరకు నేను ఈ ప్లాన్లోనే నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అందుకోసం నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ చాలామంది వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారండి. నేనే తీసుకోవడం లేదనమాట. వర్కర్ని మెయింటైన్ చేయాలంటే మనకి హౌస్లో అయితే సెట్ అవ్వదు అనేసి నేను అందులో పడిపోయి మళ్ళీ ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, బాబును ఫోకస్ చేయాలి ఈ ఇయర్ అనేసి నేను తగ్గించాను అనమాట. అప్పటికి కూడా మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకొని ఒక ఆంటీ అయితే 1 year అవుతుందనమాట. 1 year back blouses అయితే నేను ఒకటే స్టిచ్ చేసి తను వెనక్కి తీసుకొని వెళ్ళిపోయారు. రిక్వెస్ట్ చేస్తే నేను ఒక్క బ్లౌజే స్టిచ్ చేశాను అనమాట. అప్పటికే ఆంటీ రిక్వెస్ట్గా చెప్పాను, ఆంటీ ప్రజెంట్ నాకు ఖాళీ లేదు, నేను అప్పుడు అర్జెంటుగా వచ్చారా ఆంటీ, ఇదిగోండి ఫుల్ ఇది సేమ్ బ్యాగ్ చూడగానే నాకు ఇదే గుర్తొచ్చిందనమాట. ఇదిగోండి ఈ బ్యాగ్ ఫుల్, ఈ బ్యాగ్ నిండా బ్లౌజెస్ అయితే ఆంటీ తీసుకొచ్చారు, కింద కూడా ఉన్నాయి ఇంకా. ఇదే బ్యాగ్ తీసుకొచ్చారు అంతకుముందు కూడా 1 year back కూడా. తను వస్తే నేను ఒక్క బ్లౌజే రిక్వెస్ట్గా అడిగితే ఒక్క బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఇచ్చాను అనమాట. ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేసి ఇస్తే నేను వేరే చోట మెజర్మెంట్ ఇచ్చేసి అదే బ్లౌజ్ అయితే నేను అలాగే స్టిచ్ చేయించుకుంటానమ్మా అని సరే అని తనకి బాడీ మెజర్మెంట్స్ తీసుకొని నేను బ్లౌజ్ స్టిచ్ చేశాను. పాపం తనైతే ఇంకా ఒకటి స్టిచ్ చేసి ఇచ్చాను, తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిన తర్వాత చూడండి ఇదిగోండి ఈ బ్లౌజ్ అనమాట. ఒక 2 టైమ్సే వేశారంట ఆంటీ, ఎక్కువ టైమ్స్ కూడా వేసుకోలేదండి. ఈ ఆంటీకి 60 years age ఉంటుంది. మీకు నేను ఇంట్రెస్ట్గా ఉంటే నాకు కింద కమెంట్ చేయండి, 60 years ఉన్నా కూడా ఈ ఏజ్ వాళ్ళకి ఎలా బ్లౌజ్ అనేది కటింగ్ చేసి స్టిచ్ చేయాలనేది నేను మీకు వీడియో పోస్ట్ చేస్తాను. నాకు కింద తప్పకుండా మీరు కమెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది ఎంతమంది ఏ బ్లౌజెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారు అన్నది నాకు అర్థమవుతుంది. ఇదిగోండి 1 year అవుతుంది. ఇది కొంచెం లెనిన్ మిక్స్గా ఉంది, లెనిన్ కాటన్ మిక్స్ బ్లౌజ్. ఇది చూడండి ఆంటీ ఫస్ట్ నార్మల్గా ఎమ్మింగ్ తోటే బ్లౌజ్ స్టిచ్ చేయమన్నారు. మళ్ళీ నేను స్టిచ్ చేసే టైం చూసి తను లోడింగ్లో మీ దగ్గర స్పెషల్గా ఉంటుంది, ఏజ్ వాళ్ళకు కూడా కనిపించకుండా సెల్ఫ్గా లోడింగ్ వేసి స్టిచ్ చేసేయమని అంటే నేను తనకి ఇట్లా లైట్ కలర్ ఇందులో ఉంది, గ్రే కలర్ అసలు కనిపించదు, పైపింగ్ వేసినట్టే కనిపించదు, కానీ తనకి పైపింగ్ ఇంట్రెస్ట్ అనమాట. ఇలా స్టిచ్ చేసి ఇచ్చాను. ఇదే మెజర్మెంట్స్ తోటి తను మళ్ళీ బ్లౌజ్ వేరే వాళ్ళ దగ్గర ఇచ్చేసి పాపం స్టిచ్చింగ్ చేయించుకున్నారంట. అది సెట్ అవ్వలేదన్నారు. ఫస్ట్ ట్రయల్కి అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారంట ఆంటీ. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తే ఇది సెట్ అవ్వలేదంట. నెక్ అంతా చూడండి, ఇలాగా నెక్ అంతా ఇలాగ వేశారనమాట. ఇది సాగినట్టుండి మెడలు జారిపోతున్నాయి అనేసి, ఓకే ప్లెయిన్ బ్లౌజ్ కదా సాగి మెడ జారుతుందేమో అనేసి మళ్ళీ పాపం లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారంట. ఇదిగోండి ఈ బ్లౌజు, ఈ లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ లైనింగ్ బ్లౌజ్ ఇస్తే కూడా ఇది కూడా సేమ్ నెక్ జారుతూ అసలు ఇది కూడా సెట్ అవ్వలేదంట. పాపం శారీ కూడా ఒక్కసారి కట్టుకొని ఇది పక్కన పెట్టేశాను అనేసి ఇప్పుడు తను మళ్ళీ ఇదే మన దగ్గరికి బ్లౌజెస్ తీసుకొని వచ్చారు. ప్లీజ్ అమ్మా మీరు టైం తీసుకొని అయినా సరే నాకు ఇప్పుడు 1 ఇయర్ నుంచి ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఇదిగోండి దాదాపు ఒక 12 బ్లౌజెస్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఒక 12 బ్లౌజెస్ ఉన్నాయా అంటే కొంచెం ట్రిప్ లాగా వెళ్తున్నాము అనేసి వచ్చారు. ఒక్క బ్లౌజ్ ప్రజెంట్ స్టిచ్ చేసి ఇచ్చేసి మళ్ళీ 1 ఇయర్ వరకు నీ దగ్గరే బ్లౌజెస్ పెట్టేసుకొని నీకు టైం ఉన్నప్పుడే కుట్టేసే అనేసి అక్కడ వేసి వెళ్ళారండి. నాకైతే మొహమాటంగా అనిపించింది, పాపం అనిపించింది. 2 బ్లౌజెస్ అయితే పాడైపోయినాయి అన్నారు. నేను స్టిచ్ చేసిన బ్లౌజ్నే ఇంకా తిప్పుతూ ఉన్నారు మెజర్మెంట్కి అన్నాక బాధేసింది. ఓకే ఆంటీ అనేసి నేనైతే ఇంకా రిక్వెస్ట్గా అడిగితే మాత్రం పాపం పోనీలే ఇంకెంత ఇంతగా అడుగుతున్నారు కదా 1 ఇయర్ దాచిపెట్టుకొని మళ్ళీ బ్లౌజెస్ వచ్చేస్తారు కదా అని నేనైతే తీసేసుకొని ఆంటీకి చెప్పాను. టైం తీసుకుంటానంటే ప్రతి కస్టమర్కి నేను టైం అడుగుతున్నానండి, ఎందుకంటే నేను ఒక్కదాన్ని మేనేజ్ చేయాలి కదా, అందుకోసం నాకు మెయిన్ ఫోకస్ అంతా నాకు ఇప్పుడు ప్రజెంట్ నేను పిల్లల మీద ఒక 1 ఇయర్ ఫోకస్ చేయాలి, తర్వాత నేను వర్క్ అనేది స్టార్ట్ చేయాలి, మళ్ళీ మళ్ళీ వర్క్ తోటి నేను ముందుకు వస్తాను అనేసి నేను ఈ 1 ఇయర్ మాత్రం లైట్గా వర్క్ చేసుకుంటూ యూట్యూబ్ రన్ చేసుకుంటూ నేను వర్క్ చేస్తున్నా. ఇదేనండి కారణం. నా కస్టమర్స్ అందరూ అడుగుతున్నారు, అక్క ఎందుకు వర్క్ మీరు వెనక్కి పంపిస్తున్నారు అనేసి. వెనక్కి అయితే కాదండి, అర్జెంట్ అన్న వాళ్ళది నేను 1-2 స్టిచ్ చేసి వెయిట్ చేయలేను అంటేనే నేను పంపిస్తున్నాను. ఒక్కదాన్ని అంత త్వరగా స్టిచ్ చేయడానికి అవ్వదనేసి నేను రిక్వెస్ట్గా చెప్తున్నాను అనమాట. ఇంకా ఇట్లా ఈ ఆంటీ తర్వాత వాళ్ళ పాప తీసుకొచ్చారనమాట. తను ట్రైల్కి ఈ శారీ పంపించారంటే ఈ శారీలో బ్లౌజ్ అనమాట. తిని నాకు బ్లౌజ్ అయితే మెజర్మెంట్ ఇవ్వలేదండి, జస్ట్ నడుం లూజు చెస్ట్ అంటే ఇన్నర్ సైజు ఉంటుంది కదా, ఇన్నర్ సైజుని బట్టి నేను స్టిచ్ చేసి ఇంతకుముందు కొరియర్ కూడా చేశానండి షాప్ రన్ చేసేటప్పుడు. బట్ ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇంట్లో నేను ఒక్కదాన్నే మేనేజ్ చేయాలి కాబట్టి నేను వర్క్ అనేది బయట నుంచి తీసుకోవడం లేదు. ఉన్న కస్టమర్స్ ఒక 10 మెంబర్స్నే నేను రిపీట్ చేసుకుంటూ ఉంటున్నాను. అంతేకాని నాకేం వర్క్ ఎక్కువైపోయి మనీ ఎక్కువైపోయి నేను వర్క్ చేయకుండా ఉండడం కాదు. చాలామంది అదే అంటున్నారు, వర్క్ ఎక్కువ వస్తుంది ఇప్పుడు వర్క్ ఎక్కువ వస్తున్నప్పుడు వర్క్ చేయడం లేదు అనేసి. వర్క్ ఎక్కువ వస్తుంది కానీ చేసే కెపాసిటీ కూడా ఉండాలి కదండి. అందుకోసం నేను టైం తీసుకుంటూ కొత్త కస్టమర్స్ని అయితే నేను దాదాపు తీసుకోవడం లేదు. అలానే ఖచ్చితంగా ఫ్యూచర్లో తీసుకోను అని కాదు, నేను కొంచెం చెప్పాను కదా, కొంచెం సెటిల్ అయిన తర్వాత బాబుని కూడా స్టడీ పర్పస్లో నేను సెటిల్ చేసిన తర్వాత వర్క్ అనేది చేస్తాను అనమాట. మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది. అంటే మనం వర్క్ అనేది నేర్చుకుని ఉంటే మనం ఎప్పుడైనా సరే మనం ఒక్కసారి వర్క్ కస్టమర్కి చూపించాము అంటే అది ఏజ్తో సంబంధం లేదంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పుట్టిన బేబీ దగ్గర నుంచి బాగా ఏజ్ అయిపోయిన ఏజ్ వాళ్ళ వరకు కూడా మనం స్టిచ్చింగ్ కంటిన్యూ చేస్తే కనుక అందరికీ మనం వర్క్ అనేది వాళ్ళకి ఫినిషింగ్ చూపించామంటే కనుక మనకి 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి 60 ఇయర్స్ 70 ఇయర్స్ ఆంటీ వరకు కూడా మన దగ్గర కంపల్సరీగా వర్క్ అయితే వస్తారనమాట. ఇది ఎందుకంటే టైలరింగ్ ఒకసారి నన్ను నేర్చుకుని ఉంటే కనుక ఫ్యూచర్లో ఎప్పుడైనా యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు 7 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నానండి. అంతకుముందు 20 ఇయర్స్ అవుతుంది నేను స్టిచ్చింగ్ నేర్చుకొని మా పాపకి నేను ఫ్రెండ్స్కి అందరికీ స్టిచ్ చేయబట్టి. బట్ ఒక టైలర్గా బయట కస్టమర్స్కి ఒక ఏమంటారు ఒక లైన్లో అంటే ప్రతిరోజు వర్క్ చేయడం, ఎప్పుడో ఒక రోజు 2 రోజులు బ్రేక్, హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం బిజీగా ఏదైనా వర్క్ ఉన్నప్పుడు. కానీ ఇదే ఒక జాబ్ లాగా వర్క్ చేయడం మాత్రం ఒక 7-8 ఇయర్స్ నుంచి నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇలాగే మన వీడియోస్ చూసి మీరు టైలరింగ్ నేర్చుకోవాలని స్టార్ట్ అయిన వాళ్ళకి ఆల్ the best అండి. అలాగే షాప్ కూడా స్టార్ట్ చేశాననేసి నాకు మెసేజ్ చేశారు. కంగ్రాట్స్ అండి. మీరు ఇలాగే ముందుకెళ్తూ ఉండండి. నాకు తెలిసిన హెల్ప్ అయితే, నాకు తెలిసినటువంటి పాయింట్స్ అయితే మీకు ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. చాలా అయితే నేను నోట్ చేసి పెట్టాను, మీకు అన్ని 1 by 1 videos అయితే వస్తూ ఉంటాయి. ఓకే, మీకు ఈ బ్లౌజ్ కటింగ్ కంపల్సరీగా ఆంటీ అంటే పెద్ద ఏజ్ వాళ్ళది, మీకు ఈ బ్లౌజ్ కటింగ్ కావాలంటే మాత్రం నాకు తప్పకుండా కింద మెన్షన్ చేయండి, నేను వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియోస్ ఓపికగా మీరు చూస్తున్నందుకు thanks అండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.